హాయ్, హలో అండి, welcome to our channel KNL all in one. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టు, ఓపిక ఉండగానే దైవనామస్మరణ, దైవ కార్యక్రమాలు చేసుకోవాలి. సముద్రం దగ్గరకు వెళ్ళి అలలు తగ్గాక స్నానం చేయాలి అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, బాధ్యతలు తీరాక ఆధ్యాత్మిక చింతన చేయాలి అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. అక్కడ స్నానము చేయలేము, ఇక్కడ ఆధ్యాత్మికత చింతనలోకి వెళ్ళలేము. మనం టికెట్ తీసుకుని బ్రతుకు బండిని ఎక్కడో ఎక్కేసాం. మన గమ్యం చేరే టైం వచ్చినప్పుడు దిగిపోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వృద్ధాప్యంలో మనం ఎలా అయితే సేవింగ్స్ చేసుకుంటామో, మన జన్మ సార్థకత కూడా అలాగే దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక చింతనలు చేసుకుని ముక్తిని సంపాదించుకోవాలి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.